అందరికి గుడ్ మార్నింగ్, బాగున్నారా? ఇంకా టైం వచ్చేసరికి అయితే ఉదయం ఆరైందండి. ఇంకా ఎలా లేసా అనమాట, కొంచెం లేట్ అయింది. ఇంకా మా వదిన వాళ్ళు ఉన్నారు కదండి, మా వదిన వాళ్ళకైతే అందరికి ఫీవర్లు వచ్చినాయి అనమాట. ముందే ఆశ్రితకి, తర్వాత వాళ్ళ తమ్ముడు ఆదర్శకి, తర్వాత సీనాన్నకి వచ్చింది. మా వదినకి కూడా జలుబు చేసిందండి బాగా. ఇంకా ఫీవర్ రావటం వల్ల ఏ పనులు చేసుకోలేకపోతే అందుకని చెప్పేసి అయితే ఇంక త్వర త్వరగా అయితే పనులు చేసుకున్నాము. ఇంకా అత్తమ్మలు అయితే తినడానికే కొంచెం పని ఉందని చెప్పి ఒక రెండు గంటలు మూడు గంటలు పట్టిద్దని చెప్పేసి అయితే వెళ్ళారు. ఇంకా నేను లేచి అయితే ముందు అంట్లు బయట వేసుకున్నాను. తర్వాత బట్టలు ఉతికి వాళ్ళ కోసం ఏ ఏ ఫుడ్ ప్రిపేర్ చేస్తారనేది మీకు అయితే మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇంక ఇప్పుడైతే ఫీవర్లు ఎందుకు వస్తున్నాయి అంటే ఏడుకండి, ఏదన్నా ఫుడ్ తీసుకున్నప్పుడు మజ్జిగ తాగకపోతే, మా ఆశ్రిత ఉంది కదండి, చేసినప్పుడు బిర్యానీ చికెన్ తినిద్ది కానీ అసలు మజ్జిగ తాగదనమాట అమ్మాయి. పోయిన మంత్ అంతా చికెన్లు పలావులు బిర్యానీలే కదండి మేము తినేది. ఇంకా అమ్మాయి మజ్జిగ అస్సలు పెరుగు అంటేనే ముట్టదనమాట. అందువల్ల అమ్మాయికి వేడి వల్ల జలుబు చేసింది. ముందు వేడి వల్ల ఫీవర్ వచ్చింది అనమాట. ఫీవర్లు అయ్యి ఇది ఇంకా ఫీవర్ వచ్చిన రెండు రోజులకి మళ్ళీ జలుబు చేసింది ఆ అమ్మాయికి. ఇంకా తర్వాత ఆదర్శకేమో జలుబు చేసి అలా ఫీవర్ వచ్చిందండి, ఒకరి నుంచి ఒకరికి అలా వచ్చేసింది. చూసారా మజ్జిగ తాగకపోతే ఎంత ప్రమాదం. మీరు కూడా తాగండి, ఎండాకాలం కదా, మొదలుకి ఎండలు పెరిగిపోతూ ఉన్నాయి. సరేనండి, ఇంకా పనులు చేసుకుని అయితే మీకు తొందర తొందరగా చూపిస్తాను. ముందైతే పా పాసుకోసు అంటారు కదా, ముందు ఇంట్లో ఊడ్చుకుందాం. అత్తమ్మ అయితే బయట ఊడ్చింది. ఇంకా ఊడ్చి ఇంకా పనులు చేసుకొని ఇంకా చూపిస్తాను టిఫిన్ చేసేది వాళ్ళకి. వచ్చిన తర్వాత ఇంక మా నాయన కూడా చూపించి మాట్లాడిస్తానండి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకా పిల్లలు ఉంటారు కదండి, ఏదో ఒకటి కదిలిస్తూ ఉంటారు, అందువల్ల కసు వస్తూనే ఉండిద్ది. పిల్లలు అంటే ఆడుకుంటూ తిరుగుతూ ఉంటారు కదండి. అదే ఇక చూసుకొని బయట పనులు చేసుకొని తొందర తొందరగా తీయాలని మా అన్నయ్యలు పెందలాడే టిఫిన్ చేయాలి. పాప నైట్ కూడా ఏం నైట్ అన్నం తినకూడదు కదా, అందుకు. సరేనా, మిస్ అవ్వకుండా చూసేయండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. మా అన్నయ్యకి రెండు రోజుల నుంచి బాగోక వీడియో పడట్లేదు. వచ్చిన తర్వాత అయితే ఇంక మా అన్నయ్యతో మాట్లాడిస్తాను, ఏమంటాడో చూడండి.
నేను ఎరువు పంపింది చూస్తున్నాను.
సరేనండి, ఇంక మా అన్నకైతే ఫీవర్ వచ్చి లేవట్లేదు రెండు రోజుల నుంచి, అందుకే మాట్లాడట్లేదు, లేకపోతే మాట్లాడేవాడే. అందుకని చెప్పేసి అయితే ఇంక వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే ఇంక బయట నుంచి టిఫిన్ ఎందుకని చెప్పేసి ఇంట్లోనే ఇంక ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నామండి. అదిగోండి, ముందు ఆయిల్ వేసామన్నమాట అతుక్కోకుండా ఉండడానికైనా దానికి, అదేనా ఆయిల్ వేసుకుని అలా రుద్దుకోవాలి, మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అట్లా మొత్తం ఐదు ప్లేట్లు. ఏందన్న వచ్చావు
చూద్దాం.
చూద్దామన్నా, తగ్గిందా పర్లేదా?
అవును, పిండి వేయాలి కొంచెం కొంచెం. అదిగోండి,
వాడు చూడిపోయి పడతాడు.
ఒక వేస్తే చాలంటే సరిపోతాయి. ఇంకా అన్నం తినకూడదుగా, వేసుకోమాక.
ఈరోజు ఈ ట్యాబ్ చేసుకున్నా అనుకున్నా.
ఏం తినకుండా ఎందుకు ఇప్పుడే ఇడ్లీ తిన్నాక.
దాంట్లో వాటర్ పోయి ఎంతలోకి వెళ్ళినా గిన్నెలో
ఏది గిన్నె
ఆకలి.
ఏది అలాగే
అసలు గిన్నె ఏది ఏడ పెట్టినా
మొత్తానికైతే పిల్లలందరికీ జ్వరం వచ్చిందండి. మా కోళ్ళకు కూడా వచ్చింది. అయితే మా కోళ్ళ అయితే ఇడ్లీ తినడు, ఇడ్లీ తిందో ఏం తినిద్ది అంటే జస్ట్ ఒక పూరి తినిద్ది. ఆయిల్ ఆయిల్ పూరి అయితే బాగా తినిద్ది. చూడండి ఏదైనా తగ్గుతుందో పాపం. అమ్మ ఇడ్లీ తినమ్మ మంచిదంటే ఇడ్లీ తిందో. మళ్ళీ అదే విధంగా పెరుగు తినమంటే అస్సలు పెరుగు అంటేనే కక్కునిద్ది. మీరు ఒక ఐస్ క్రీమ్లో పెరుగు కలిపినా కానీ సపరేట్ చేసి ఆ రకం అమ్మాయి, అలా అంత తెలియని అమ్మాయి. మళ్ళీ మజ్జిగ కూడా తాగదు. చూడు మోహన్ చక్కదనంగా పెట్టింది. ఈ ఏందో ఒకసారి కాళ్ళు కూడా పెట్టవా చే. ఇప్పుడైతే ఈ దోశ తింటుంది. అదే ఇడ్లీ కూడా తిందాం. ఇడ్లీ కూడా నచ్చదు ఈ అమ్మాయికి. ఇడ్లీ నచ్చదు, పెరుగు నచ్చదు, మజ్జిగ నచ్చదు, ఏం నచ్చదు, అన్నీ జంక్ ఫుడ్డే.
నేను ఎప్పుడు ఎత్తుకోవాలి ఎనీ టైం.
ఇదే.
అదిగోండి, మన ఇడ్లీలు అయితే ఐదు ప్లేట్లు పెట్టేసాము. ఇంకా త్వర త్వరగా చేసుకోవాలి. ఈ గీడి ఈ గీరు కాడికైతే ఇంక వాటర్ పోసుకున్నాము. మూత పెట్టుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టుకున్నాం. మీ హాయ్ చెప్పే. ఏ హాయ్ ఫ్రెండ్స్, అట్ట తింటున్నాను. మా అమ్మ నాని మామ కాడ తెచ్చింది పెరుగు తిన్నాం, అందుకే ఏడికి జ్వరం వచ్చింది, అందరికీ తగిలిచ్చాను.
మొత్తానికి అయితే ఇడ్లీ అయితే బాగా ఉడికేస్తున్నాయి కదా. ఇప్పుడైతే చట్నీ ఇస్తున్నారండి. మా అక్క అయితే చట్నీ చేయబోతుంది. అదే మరి ఉండి ఉండి మా అక్కలకి ఆ జ్వరం అనేది ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయింది. ఈ రెండు రోజుల్లో పిల్లలు చాలా అల్లాడిపోతున్నారండి. జలుబు చేసి మా బావకు కానీ మా అల్లుడికి కానీ వాళ్ళందరూ చాలా నీరస పడిపోతున్నారండి. అసలు ఏం తినట్లేదు. ఇడ్లీ అయితే కొంచెం తింటారు, అందుకని చెప్పి ఇడ్లీకి డైలీ ఇంట్లోనే పోస్తున్నాం. మళ్ళీ కొట్లో తెచ్చుకోవాలంటే చాలా రేట్ ఎక్కువ. జస్ట్ ఒక ప్లేట్ ఇడ్లీ పదిహేను రూపాయలు, ఇడ్లీ ఇరవై రూపాయలు ఎక్కువ ఉన్నాయి. అవి మళ్ళీ చిట్టి చిట్టి ఇడ్లీ, ఇంత ఇడ్లీ ఎంత కూడా ఎంత కూడా ఉండవు, ఇంకా చిన్నగా ఉంటాయి. ఉడికినాక ఉడక వస్తున్నాయి.
కూరమా? ఏం పచ్చడి?
అమ్మే దీని పులిహోర ఉండేది.
పచ్చిమిరపకాయలు అయితే బాగా వేగేసాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని తర్వాత ఏం వేపుదాం అక్క?
మా ఏ శనగలు.
ఇంకంతేనా? అయితే మా దగ్గర ఏపిన శనగగుడ్లు ఉన్నాయండి, ఎక్సెస్ ఉన్నాయి. అవి కలిపి చట్నీ చేయటమే ఇంకా.
చట్నీ చేసుకుంటున్నాం కదా, అల్లం, పల్లీలు, పచ్చిమిర్చి, చింతపండు, సాల్ట్ కూడా ఒకసారి. ఇంకా అలానే టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం దీన్ని మెత్తగా. ఇంకా సరేనండి, ఇంక మధ్యలో వాటర్ పోసుకొని ఆపుతా ఆపుతా అయితే ఇంక మెత్తగా చట్నీ మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకుందాం తాలింపుకి. ఒక ఎండుమిర్చి వేసుకుందాం. తర్వాత జీలకర్ర, మినప్పప్పు, జీలకర్ర వేసుకొని కరివేపాకు వేసుకుందాం. ఇంకా అన్నీ వేసుకొని బాగా తిప్పుకుందాం. అప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు వేగిన తర్వాత ఇంక చట్నీ పోసుకుందాం. అలా కావాలనుకుంటే సింపుల్గానే తాలింపుని చట్నీలో వేసుకుందాం. కొంచెమే చేసింది, ఇంకా బాండి నిండా ఎందుకని చెప్పేసి ఇంకా పోపు అయితే గింజలోనే పోసుకున్నాం. ఇంకా పోపు వేసుకొని ఇంకా బాగా గెంటితో చెంచాతో కానీ ఒక గంట తీసుకొని తిప్పుకుందాం. అది మన చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా అన్నయ్యకి టిఫిన్ తీసుకుపోతే తింటాడు. ఇంకా అన్నయ్య అయితే ట్యాబ్లెట్స్ మింగాలన్నమాట పొద్దున్నే, అందుకని చెప్పేసి అయితే ఇడ్లీ అయినా చట్నీ చేసాము. ఇంకా అన్నయ్య తీసుకుపోదాం. వేడి వేడి ఇడ్లీ కాలుతుందండి, బాగా వేడిగా ఉంది ఇది. మెసగుడ్డతో పట్టుకుంటే
మేము తింటాం కానీ ఒకటే
రెండు మూడు తీసేది మొత్తం ఇవి. చట్నీ వేసుకుందాం ఇంకో పక్క.
వాటర్
ఇంగ్లీష్ ఒకటి ఉంది, చేయించమ్మా.
చేర్చుకుంటుంది, భయం పడతలేదు.
వద్దంటే అట్లా చేయాలి కదా.
చూడండి, మా కోళ్ళు అయితే ఇందాకే టిఫిన్ చేసింది, దోశ తింది. ఇప్పుడైతే మందులు మింగబోతుంది.
ఒక ఇంగ్లీష్ ఉంది.
మరేంది ఉండుండి వీళ్ళకి సడన్గా వచ్చిందండి జ్వరాలు అయితే ఒకరి తర్వాత ఒకరికి. ఫస్ట్ అయితే మా కోళ్ళకి వచ్చింది, తర్వాత మా అల్లుడికి వచ్చింది, చిన్న అల్లుడికి, తర్వాత మా బావగారికి వచ్చింది.
ఇద్దరు కదండి.
ఇప్పుడైతే మా అక్కయ్య కూడా మేము లైట్ మునుగుతా ఉంది.
తెలుసా?
ప్రెసెంట్ ఇప్పుడైతే నేను మా బావ కలిసి కార్ నుంచి వెళ్తున్నామండి. ఎందుకంటే మా బావ వచ్చిన తర్వాత నేను ఎప్పుడు బయటకి తీసుకెళ్ళలేదు, ఇప్పుడే ఇంట్లో చేసేవాడిని. అయితే ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి మా కార్ నుంచి వెళ్తున్నాం. మా ఊరు పక్కనే అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత పానీపూరి, మసాలా ఇక్కడ చాలా ఉంటాయి. అవన్నీ అన్నీ ట్రై చేద్దాం. ఇప్పుడైతే చూస్తూ ఉండండి, బాగుంటుంది. ఎక్సైట్మెంట్ ఉంది. అక్కడ బాగా మాట్లాడుకుంటా చాలా బాగుంటాయి. చూసేయండి వీడియో అయితే, ఓకేనా? అయితే కార్ నుంచి లాక్డౌన్, అందువలన ఇక్కడ ఏమీ లేకపోయింది. అటు తిప్పు అని చెప్తా, అటు తిప్పు, మళ్ళీ ఇటు తిప్పు, ఇటు తిప్పు చెప్తా. ఒక్క కార్ నుంచి మొత్తం లాక్డౌన్ ఉన్నాయి, అందుకని చెప్పి ఇక్కడ దగ్గరలో ఉన్న హోటల్కి వచ్చాం. ఇక్కడ ఇడ్లీ తినబోతున్నాం.
అల్లు అల్లు దాటి చేస్తాను.
సాయంత్రం వెళ్ళేటప్పుడు కూడా సిటీలో లాగా ఇక్కడ ఇడ్లీ దొరికిద్ది, ఫ్రెష్ ఇడ్లీ దొరికిద్ది.
మేము ఉదిరిత దగ్గర
పటం పెట్టేది.
ఇడ్లీ చూపిస్తా చూడండి. అయితే ఇక్కడ టేస్ట్ నెంబర్ వన్ ఉందండి. మీరు ఎప్పుడైనా తిని చూడలేదు కానీ ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేద్దాం చూడండి.
నా ప్లేట్ ఇస్తా ఇస్తా, నువ్వేం తొందరపడు బాబు. ఏంది అటు ఇటు తిరుగుతున్నాను. అబ్బే ప్లేట్ దేనా? ఏంగే
చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్ తిన్నాను, రెండో ప్లేట్కి బాగుందని చెప్పాడు.
ఏంగే
బాగుంటుంది ఇక్కడ టిఫిన్ అయితే.
అల్లు డబ్బాలు ఉన్నాయి తీసుకోమా. ఎర్ర డబ్బా మూద్ది, దాంట్లో అర లీటర్ డబ్బాలు ఉన్నాయి. ఈ అబ్బాయి నేను అంత నిలబడేనైంది.
కూర్చుంటా, నువ్వు ప్లేట్ పెట్టు.
నేను చెప్తాగా, నువ్వు పోతే.
వీడియో వీడియో తీస్తున్నానులే కానీ.
ఆహా
ఇదిగో ఇరవై పట్టుకో. బాటిల్ తెచ్చాక చిల్లర తీసుకుంటా. ఇరవై పట్టుకో. బాటిల్ తెచ్చాక చిల్లర తీసుకుంటా.
అల్లం చట్నీ కూడా
ఇదిగో బాగది.
ఇదిగోండి, తీసుకోవా.
ఇది అప్పుడే పోయింది, అప్పుడే పోయింది.
బాగుందా?
చట్నీ తీగ ఉందండి. చట్నీ
అదే అల్లం చట్నీ దగ్గర.
అల్లం చట్నీ ఉంది అబ్బాయి, తీయంగా మరి. నువ్వేంది కారం తిన్నా అంటుంటివి, అది తిన్నా అంటుంటివి మరి.
అన్ని తినాల, జ్వరం వచ్చింది, ఫీవర్ వచ్చింది, లేకపోతే
ఎట్రా అబ్బాయి నువ్వు లోపల
వద్దు, అదిగో అదిగో పీకలు,
ఇట్లా లోనరా.
చట్నీ అన్న.
అదిగో అదిగో వేస్తాను నువ్వు. చట్నీ ఎవరికి తిను, ఇంకెందుకు వేసాక
ముసలిబాను ముసలిబాను అక్కడ
స్టిక్కు.
పోలీసులు
వారం ఇరవై తారీఖు దాకా వచ్చిన
వచ్చే నెల దాకా.
వచ్చిన ఇరవై
అబ్బో
అనుమానం ఉన్న వాళ్ళల్లో, అన్ని వాళ్ళల్లో లేదు. ఏడొకరు గెలుక్కుంటారంటే
మరి ఎందుకు కారు?
చాలు.
నేను జర ఫైటింగ్ చేస్తాను నేను జర ఫైటింగ్ చేస్తాను ముసలి.
వేస్తాను ఉల్లిపాయ.
ఏయ్
కంకోలు జర ఫైటింగ్ కంకోలు जाओ कहते కానీ पता है सुना है तो सात बजे तक करेंगे तो क्या है
లేట్ అయింది లాక్డౌన్ కదా, లేట్ అయిందా? పది పది అయితే లాక్డౌన్.
ఈ సంవత్సరం
మొన్న మళ్ళీ గొడవ అయింది ఇక్కడ.
పోయిన ఊరు అడిగిలే.
ఆటో ఇద్దరు ఆటో కిత్తే
వస్తున్నారా?
ఇవాళ ఉన్నోడు కొంచెం స్టిక్కు
అదే సంగతి.
అది
సాత్.
వేస్తాను కానీ.
ఓకే అండి, మొత్తానికి అయితే మేము రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేన్ దోశ, ఒక ఎగ్ దోశ తిని వచ్చేసాము. ఎందుకంటే కార్మికులు ఈరోజు లాక్డౌన్ ఉండే, ఇక్కడేం లేదు పార్టీలు కూడా. ఆ గొడవ వల్ల ఊరంతా లాక్డౌన్ చేశారు. సో మళ్ళీ మేము తొందరగా వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే ఇక్కడ పోలీస్ రైడ్ ఎక్కువ ఉంది, అందుకని చెప్పి ఇంటికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ కలుద్దాం అయిపోయామండి. తినేటప్పుడు చూపిద్దాం కానీ కుదరలేదు సరిగ్గా. జాగ్రత్త. సరే అండి మరి.